హాయ్, హలో, నమస్తే. Welcome to Ayyappa cars Karimnagar, Teegalaguttapalli. నేను మీ చోటు పటేల్. నా ఫోన్ నెంబర్ 9000579832. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకి Maruti Swift ZDI top end vehicle అయితే సేల్కి తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్ వెహికల్. 1,21,000 కిలోమీటర్ అయితే డ్రైవ్ చేయడం జరిగింది. అలాగే వెహికల్కి ఇన్సూరెన్స్ అనేది రీసెంట్గా ఎక్స్పైర్ అయిపోయింది. వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్టయితే ఐదు సిల్ టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ అనేది అన్యూజ్డ్ అండి. స్టెప్నీ ఇంతవరకు ఓపెన్ చేయలేదు. అలాగే ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 4,60,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. స్మాల్ బిట్ నెగోషియబుల్ ఉంది. వెహికల్కి ఫ్రీ ఆర్సీ ఉంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. లోన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఈ వెహికల్కి సంబంధించిన ఇంటీరియర్ అండ్ అవుట్లుక్ చూపిస్తాను. మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి.
ఫ్రెండ్స్, వెహికల్కి సంబంధించిన అవుట్లుక్ వీడియో చూపిస్తున్నాను. మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. నాలుగు సిల్ టైర్స్ ఉన్నాయి, నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. మీరు ఒకసారి టైర్స్ చూసుకోవచ్చు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ లేదు. కంప్లీట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. వెహికల్కి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ కూడా అన్యూజ్డ్ అండి. స్టెప్నీ కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదు. వెహికల్ నెంబర్ చూసుకోండి, 9966 ఫ్యాన్సీ నెంబర్ ఉంది. వెహికల్కి సంబంధించిన అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వెహికల్కి సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను. మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్కి సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను. మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది, పుష్ స్టార్ట్ ఉంటుంది. మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకోండి. 1,21,000 ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చెక్ చేసుకోండి. అలాగే ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ ఉంటుంది వెహికల్కి. బ్యాక్ సీట్ కవర్స్ కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. అలాగే డిక్కీ స్పేస్ చెక్ చేసుకోండి. స్టెప్నీ అన్యూజ్డ్ అండి. స్టెప్నీ ఇంతవరకు ఓపెన్ చేయలేదు. Okay friends, thank you.